శాకాహారం నడపబడుతోంది. పత్రిజీ ఆశయం ఇది. ప్రపంచమంతా శాంతియుతంగా జీవించాలంటే ముందు హింసను మానుకోవాలి. హింస లేని చోటనే అహింస పెరుగుతుంది, శాంతి చేకూరుతుంది, ధర్మము నిలబడుతుంది. దానికోసమై పత్రిజీ మొదలుపెట్టినటువంటి ఈ ధ్యానము, శాకాహారము అనేది ముఖ్య పాయింట్లు. శాకాహారంలో కావండి అనేసి ప్రార్థించుకుంటూ మేమందరము ఈ అద్భుతమైన ర్యాలీని ఇక్కడ నిర్వర్తిస్తున్నాం. జై శ్రీరామ్.
ఆపాలి, ఆపాలి, జంతు బలులు ఆపాలి, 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 జంతు బలులు ఆపాలి, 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 జంతు బలులు ఆపాలి, జంతు బలులు ఆపాలి, జంతు బలులు ఆపాలి, జంతు బలులు ఆపాలి. ఏ జీవిని చంపే హక్కు.
జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి మరి ఈరోజు శాకాహార ర్యాలీ నిర్వహించుకున్న దానికి వచ్చిన ధ్యాన మిత్రులందరికీ ధ్యానాభివందనాలు. ముఖ్యంగా గురువుగారి ఆశయాలు ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తు, ప్రతి ఒక్కరూ ఈ భూమి మీద శాకాహారులు కావాలని మరి మనిషి యొక్క ముఖ్య ఉద్దేశం తను ఆనందంగా ఉండాలని అనుకుంటున్నారు. ప్రతి మనిషి, ప్రతి జీవి కూడా అలాగే అనుకుంటుంది. శాకాహారం ఇదిగా ప్రతి ఒక్కరు కావాలని ఈరోజు జరిగే ఈ కార్యక్రమం ద్వారా ఊరి వాళ్ళందరూ కూడా శాకాహారులుగా మారుతారో మారారు. ఒకసారి thank you, thank you, thank you very much.
ఈరోజు చిన్నపొలమూరులో మరి పిరమిడ్ ప్రారంభోత్సవం సందర్భంగా గురువు పత్రిజీ భూమి మీద ఉన్న గురువులందరికీ జ్ఞానోదయం కల్పించిన గురువు ఎవరైనా ఉన్నారంటే బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ. అందరికీ తెలిసిన సత్యాన్ని కూడా చెప్పలేనటువంటి స్థితిలో బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ ఒక్కడే శాకాహారం యొక్క విశిష్టతను పబ్లిక్ తెలియపరిచాడు. ఎక్కడ భయపడకుండా, ఎవరేమనుకుంటారో ఆయనకి సంబంధం లేకుండా నిజాన్ని నిర్భయంగా చెప్పిన ఏకైక గురువు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ. ఆ పత్రిజీ మార్గంలో ఎవరైతే నడుస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు చిన్నపొలమూరులో శాకాహారం యొక్క విశిష్టతను తెలియజేస్తూ శాకాహార జగత్ కోసం పాటుపడుతూ అందరూ కూడా శాకాహారులు ఇక్కడ నడిచి ప్రతి ఒక్కరు శాకాహారం భుజిస్తూ ఎంత ఆనందంగా ఉన్నారో ఆనందాన్ని మీ అందరికీ తెలియపరచడం కోసం ఈరోజు చిన్నపొలమూరు గ్రామం ఇచ్చేసి మీ ముందుకు వస్తున్నారు. ఆత్మబంధువులారా, ఇక్కడ పాంప్లెట్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఆ పాంప్లెట్ చూడండి, చదవండి. చదివి పక్కన పడేయడం కాదు, ఆచరించండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండమని ఈరోజు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ కోరుకుంటుంది. జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, జై హో పత్రిజీ.